వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఖండించండి మావోయిస్టుల ఎన్కౌంటర్లను, ఖండించండి మావోయిస్టుల బూట్ కప్ ఎన్కౌంటర్లను, బూట్ కప్ ఎన్కౌంటర్లను.
ఆపాలి మావోయిస్టులను వెంటనే, ఆపాలి ప్రభుత్వ హత్యలను వెంటనే, ఆపాలి ప్రభుత్వ హత్యలను వెంటనే, ఆపాలి ప్రభుత్వ హత్యలను వెంటనే, ఆపాలి ఆపరేషన్ కగారును వెంటనే. ఖండించండి గిరిజన ఆదివాసీ హిడ్మా చంపడం చంపడాన్ని ఖండించండి. మావోయిస్టు నాయకుడు హిడ్మా ఎన్కౌంటర్ ని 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 ఆపాలి. ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపాలి. ఆపరేషన్ కగార్ను వెంటనే
ప్రభుత్వ హత్యలను వెంటనే ఆపాలి. ప్రభుత్వ హత్యలను వెంటనే ఆపాలి. ఎన్కౌంటర్లు వెంటనే చర్చలు జరపాలి మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం వెంటనే.
భారత కమ్యూనిస్ట్ పార్టీతో పాటు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మావోయిస్టుల ఎన్కౌంటర్ నిరసిస్తూ నిరసన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పాల్గొన్నటువంటి రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు రామాంజనేయులు గారు, మండల పార్టీ కార్యదర్శి నారాయణ గారు, పార్టీ కార్యవర్గ సభ్యులు సుంకయ్య గారు, రామాంజనేయులు గారు, మన రాధాకృష్ణ గారు, జిల్లా పార్టీ సమితి ప్రజా సంఘాల బాధ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతో ఎనిమిది వందల మంది మావోయిస్టులని ఊచకోత కోసి వాళ్ళ ఎటువంటి మేము లొంగుబాటుతో శాంతి చర్చలు జరుపుతామని ఒకవైపున వాళ్ళ కేంద్ర కమిటీ ప్రకటించినప్పటికీ ఈరోజు ప్రభుత్వమే ఈ హత్యలు చేస్తూ ఉంది. అమిత్ షా, నరేంద్ర మోడీ ఈ హత్యలు చేపిస్తూ ఉన్నాడు. ఎందుకు హత్యలు చేపిస్తున్నాడంటే తన మిత్రుడు అదానికి ఈరోజు గిరిజనలో ఉన్నటువంటి అడవి భూములు, విలువైనటువంటి భూములు అప్పచెప్పాలని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోనే ఈరోజు హత్య చేస్తూ ఉన్నారు. ఎన్కౌంటర్స్ కాదు ఇవి. ఎన్కౌంటర్స్ అంటే ఇరు ఇరు పక్షాలు చేసుకునేటువంటి ఘర్షణ ఎన్కౌంటర్, కానీ ఏకపక్షంగా ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వం అమిత్ షానే ఈ ఎన్కౌంటర్ ఈ హత్యలు చేపిస్తా ఉన్నాడు. ఇవి ప్రభుత్వ హత్యలుగా గుర్తించాలి. లేదా ఈరోజు చనిపోయినటువంటి కేంద్ర కమిటీ సభ్యుడు ఈరోజు హిడ్మా కానీ, గతంలో కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు కానీ, వీళ్ళందరినీ కూడా ఈరోజు ప్రభుత్వం పట్టుకొని వాళ్ళని చంపేటువంటి ప్రక్రియనే అందుకోసమే సిపిఐగా ఖండిస్తా ఉన్నాం. మీరు చేతగాక ఈరోజు చర్చల పేరు చర్చలు చేస్తాం. ఈరోజు మావోయిస్టులు అందరూ కూడా మేము ఖచ్చితంగా మేము శాంతి చర్చలు చేస్తాం, మేము ఆయుధాలు పక్క పెడతామని వాళ్ళు చెప్తా ఉన్నప్పటికీ వాళ్ళ చర్చల పేరు మీద పిలుచుకొని వాళ్ళని హత్య మందించడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది దీన్ని ఆలోచన చేసుకోవాలా. అందుకోసమే సిపిఐగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఖండిస్తా ఉన్నాం. దీన్ని పెద్ద ఎత్తున కూడా రాబోయేటువంటి రోజుల్లో ఆపరేషన్ కగార్ను ఆపాలి. రేపు ఇరవై ఎనిమిదో తేదీ నరేంద్ర మోడీ ఈరోజు రాష్ట్ర అన్ని రాష్ట్రాల హోమ్ మినిస్టర్లతో సమావేశం పెడతా ఉన్నాడు. ఆ రోజు ప్రకటించుకోవడానికి, మీ రాక్షస ఆనందాన్ని పెంపుకోవడానికి నక్సలైట్లను చంపాల్సినటువంటి అవసరం లేదు. నీకు చేతనైతే, నీకు ఏమైనా మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే టెర్రరిస్టులమైన మీరు చే మీరు వాళ్ళ మీద ప్రతాపం చూపండి, లేదా ఇంకొక దేశం మీద చూపండి తప్ప ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి సంపద కోసం, ఈ దేశంలో హక్కుల కోసం, ఈ దేశంలో వెనుకబడినటువంటి గిరిజనుల కోసం, దళితుల కోసం, భూమి వెనుకబడిన కులాల కోసం, హక్కుల కోసం పోరాటం చేసేటువంటి కమ్యూనిస్టుల మీద మీ ప్రతాపం ఆపాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.